హాయ్ అందరికీ, ఎగ్ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీ. దాంట్లోకి నాలుగు గుడ్లు బాగా శుభ్రంగా కడిగి కుండలేసి నీళ్ళు పోసి స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగించి తర్వాత స్టవ్ మీద పెట్టి పావు గంట సేపు ఉడకబెట్టాలి. తర్వాత పప్పు తీసి ఇట్లా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఉల్లిపాయలు, దాంట్లోకి ఉల్లిపాయలు కోసి పెట్టుకుందాం పక్కకి. చపాతి పిండి పిసుకుదాము బాగా.
తక్కువ చేసుకుని
దాంట్లోకి జల్లి పడితే ఏదన్నా ఉన్నా పోతుంది. కొంచెం ఉప్పు వేసినాను. కొంచెం ఉప్పు వేసి మళ్ళీ ఒక రవ్వ చక్కెర, చక్కెర వేస్తేనే బాగుండేది ఎగ్ పప్పు.
ఏమన్నా లేచిపోయారు చాలా మంది.
బాగా పిసకాలి నీళ్ళు పోసి. వేడి నీళ్ళు పోస్తే బాగా స్మూత్గా ఉంటుంది పిండి. వేడి నీళ్ళు పోసినాను నేను.
ఫస్ట్ లే ఫస్ట్ కొంతమంది లేచినారు, వాళ్ళు తర్వాత వచ్చారు, తర్వాత వచ్చారు.
కొంచెం ఆయిల్ వేసిన. బాగా మెత్తగా పిసకాలి. ఇదిగో ఇలా ఉండాలి.
వాళ్ళు కూర్చుని కూర్చుని తప్ప పోయారు.
ఇట్లా చేయి పెడితే ఇలా తగిలేలాగా గంజిపట్ట కొంచెం చుట్టి పక్కన పెట్టాలి ఒక అర్ధ గంట సేపు.
వాళ్ళు తినేది చూసి ఎంతమంది లేచారు కొంచెం తిరిగి అటు వచ్చారు.
ఈ లోపల ఉల్లిపాయలు బాగా వేపుకుందాము.
ఏటికి లేచిపో లేచిపోతున్నారు
ఉల్లిపాయలు బాగా వేగాలి.
ఒక మనిషి అయితే కూర్చుని కాళ్ళు కూర్చున్నట్టు తిన్నాడు కూడా.
ఇలా బాగా మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ వేసి బాగా కలబెట్టాలి. ఇలా కలబెట్టిన తర్వాత కాసేపు మగ్గనిద్దాము. రెడీ అయింది. దీన్ని పక్కన పెట్టుకుందాము. చపాతి పిండి బాగా మెత్తగా పిసికి పెద్దగా ఒకటే రుద్దుతున్నాను. జా ఒకటేసారి రుద్ది దాని షేప్ మారుద్దామని ఇట్లా మడత పెట్టాలి. మళ్ళీ ఇట్లా ఫ్లోర్లో మళ్ళీ మడత పెట్టాలి. నాలుగు మడతలు పెట్టి మళ్ళీ రుద్దాలి. మళ్ళీ రుద్ది ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసి ఈ షేప్లో రావాలి. మళ్ళీ దీన్ని రుద్దాలి. ఇలా రుద్ది తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు వేసి పొడిగుడ్డు వేసి కొంచెం పొడి కారం వేసి ఇలా అని ఇలా కాల్చడమే. చాలా అంటే చాలా ఈజీ, భక్షాలు కాల్చినట్టే. నూనెలైనా వేయించుకోవచ్చు, దేవచ్చు, కానీ ఎక్కువ నూనె పట్టకూడదు కదా అని నేను ఇలానే చేస్తున్నా.
పొట్ట పెడతాది.
మళ్ళీ దాంట్లోకి వంకాయ కూర, మా అమ్మ తినదు గుడ్డు అని వంకాయ కూర వేసి చేసినాను. మీకు ఎలా ఉందో వీడియో నచ్చితేనే లైక్ చేయండి. ఎగ్ పప్పు రెడీ. Okay, bye.